ఈ రోజు మా పక్కింటి ఆవిడ వాళ్ళ మనవరాల కోసం సగ్గుబియ్యంతో అయితే బొట్టు తయారు చేస్తూ ఉందండి. ఎలానో పక్కనే కదా అని చెప్పి ఇంక నేనైతే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ బొట్టు చేయడం అయితే చాలా మందికి తెలీదు. సిటీస్లో చాలా మందికి అయితే ఈ బొట్టు చేయడం తెలీదు. అలానే ఈ బొట్టును పెడతారని కూడా తెలియదండి. చాలా మంది అయితే కాటుకైతే పెట్టేస్తూ ఉంటారు చిన్నపిల్లలకైతే. మా సైడ్ అయితే చిన్నపిల్లలకి కాటుకనైతే అస్సలు పెట్టమండి. ఎంతైనా దిష్టి చుక్కలకు మాత్రమే పెడుతూ ఉంటాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఖచ్చితంగా ఇలా బొట్టునైతే చేస్తూ ఉంటామండి. ఈ బొట్టుని సగ్గుబియ్యంతో కొందరు, నూకలతో కొందరు అయితే చేస్తూ ఉంటారు. నూకలతో కాకుండా సగ్గుబియ్యంతో చేస్తే బొట్టు అనేది చాలా బాగుంటుంది, మెరుస్తుంది అనమాట. ఈ బొట్టు చేయడం అనేది చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. ఇక్కడ మేము ఈ బొట్టునైతే 8:30కు చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఈ బొట్టు అయ్యేసరికి దగ్గర దగ్గర 10:30 అయితే అయిపోయిందండి. అంటే ఈ బొట్టు తయారవ్వడానికి దగ్గర దగ్గర 3 గంటల టైం అయితే పట్టింది. సైడు చిన్నపిల్లలకి కాటుకు బొట్టుగా ఎందుకు పెట్టము అంటే ఆయుష్ తగ్గుతుందని చెప్పి మా సైడ్ అయితే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అందుకే కాటుక అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టము. ఫైనల్ గా ఇక్కడ బొట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఈ బొట్టును అంతటిని కూడా ఒక గ్లాస్ లో గానీ, లేకపోతే ఏదైనా ఒక డబ్బాలో గానీ, లేకపోతే కొబ్బరి చెప్పులో గానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. పాప కోసం అయితే మా పాప పుట్టిన మరుసటి రోజే తయారు చేశారు. ఇప్పుడు మా పాపకు 4 సంవత్సరాలు. ఇప్పటికీ నా దగ్గర అయితే మా పాప కోసం చేసిన బొట్టు అయితే ఉంది. ఆ బొట్టు ఎందుకు అంత జాగ్రత్తగా దాచుకున్నాను అంటే నెక్స్ట్ ఎవరైనా పుడితే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా దాచుకున్నానండి. ఇక్కడ చేసిన బొట్టు అయితే దగ్గర ఒక 2 సంవత్సరాల పైనే వస్తుందండి. ఫుల్ వీడియో కావాలి అంటే మన ఛానల్లో పూర్తిగా ఉంది, చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.